మాఫియా కొరల్లో రాజుపాలెం మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు. కోవూరు నియోజకవర్గంలోని నార్త్ రాజుపాలెం మాఫియా కబంధ హస్తాల్లో కూరుకుపోయిందని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు. శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజుపాలెంలో లిక్కర్, గ్రావెల్, ల్యాండ్ మాఫియా విచ్చలవిడిగా ఉందన్నారు. స్థానిక ఎమ్మెల్యే దృష్టి సారించి అరికట్టాలని అన్నారు. గ్రామంలో అనధికార లేఅవుట్లు వేసి 137 మందికి అమ్మిన వ్యక్తి అదే 28 సెంట్లను ఎమ్మెల్యే, ఎంపీకి అంటగట్టారన్నారు.
చూస్తే మాఫియా ఎప్పుడు కావాలన్నా కానీ లిక్కర్ మాఫియా రాజుపాలెం సెంటర్లో తాండవిస్తుందమ్మా.
దీనిపై విచారించి చర్యలు చేపట్టాలని అన్నారు.
లిక్కర్ కావాలన్నా, బంగ్యా కావాలన్నా, ఏది కావాలన్నా ఉంది తల్లి. అదేవిధంగా ఊర్లో పోతే ప్యాకాట్ ఉంది, రోడ్డు మీదకి వస్తే మరి ల్యాండ్ మాఫియా ఉంది, ఇటు పోతే ఇసుక మాఫియా. మొత్తం ఈ యొక్క గ్రామాన్ని అట్నే ఆవరించేసి మరి కబంధాస్తాల్లో చిక్కుపోయింది. దీనికి విముక్తి కల్పించండి. తద్వారా మిమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలందరూ కూడా న్యాయం చేయమని కోరుకుంటా ఉన్నా. ఏదేమైనా సరే ఈ దొంగను పట్టుకొని మీరు ఈ దొంగ ద్వారా జరిగినటువంటి అన్యాయం, ఈ దొంగ దరిదాపు 2000 బైకుల దొంగ అంత వ్యత్యాసం ఉంది. అంత డబ్బు మీ దగ్గర అయితేనే మీకు 137 ప్లాట్లు తీసుకున్నాడు. ఈ యొక్క లేఅవుట్కు సంబంధించినటువంటి కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించాలి. అన్నమయ్య వ్యాలీలో కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా షెడ్యూల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఒకసారి చూడండి. అదే సర్వే నెంబర్ కూడా ఈరోజు సేమ్ అదే సర్వే నెంబర్లో ఉన్నటువంటి విస్తీర్ణాన్ని మరి గౌరవ శాసనసభ్యులు గారు మరి పార్లమెంట్ సభ్యుల సంబంధించి విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి అమ్మేశారు. వీళ్ళకి అమ్మేసినారు. నేనే కొనుక్కోవడం తప్పు కాదని చెప్పడంలే, వాళ్ళని కూడా అన్యాయం చేశాడు, వాళ్ళని కూడా వదల్లా. ఈ చీటింగ్ దేవస్థానం భూమినే కాదమ్మా, మిమ్మల్ని లాస్ట్కి మిమ్మల్ని కూడా వదలలేదు. ఇటువంటి వాళ్ళని వదలాలా? రాజుపాలెం ప్రజలు చెప్తుండా, కొడవల మండలం ప్రజలు చెప్తుండా, కోవూరు నియోజక ప్రజలు చెప్తుండా, వీడు ఎక్కడ దొరికినా పోలీసులు పట్టించేసేయండి, తక్షణమే వీటి మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇంత మంచి ఘోరం, ఇంత ఘోరము 137 ప్లాట్లకి మళ్ళా వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసి ఆయన తండ్రి మళ్ళా సాక్షాత్తు ఎమ్మెల్యే గారికి మరి ఎంపీ గారికి సంబంధించిన వాళ్ళు కొనుక్కునేది ఆస్తి కొనుక్కునేది ఆఫీస్ కట్టుకొనుకుంటే దీన్ని కూడా దుర్మార్గంగా చేసేసి ఇవన్నీ కార్యక్రమాలు శ్రీకారం చుట్టాడు. దీంట్లో కూడా ఈ ఆస్తి షెడ్లో కూడా చూడండి, 87 వారి ఏలో 28 సెంట్లు. ఎంత తెలివిగా ఉన్నాడంటే తండ్రి గారి చేత ఇక్కడేమో తండ్రి కొడుకులు రిజిస్ట్రేషన్ చేశారండి. ఇదే షెడ్యూలు, ఇదే సర్వే నెంబరు, ఇదే షెడ్యూల్లో ఈ లేఅవుట్కి సంబంధించి లేఅవుట్ వెనక 137 ప్లాట్లు ఉన్నాయి. ఈ 137 ప్లాట్ల దాంట్లో ప్రతి దాంట్లో ఈ సర్వే నెంబరు వస్తూనే ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చి ఇద్దరు తల్లి తండ్రులు ఇద్దరు చేసినారు. ఈడకి వచ్చేసరికి తండ్రి చేత చేయించాడు, కొడుకు వచ్చేసి సాక్షి సంతకం పెట్టేదండి. చూడండి ఎంతలా తెలివి ఉందో. ఆడేమో తల్లిదండ్రులు ఇద్దరు వచ్చేసి ఈ సర్వే నెంబర్కి ఆస్తులు అమ్మినారు. ఈడకు వచ్చేదలికే తండ్రి చేత సంతకం, కొడుకేమో సాక్షి సంతకం. ఈ యోగానందరెడ్డి వీడు ఇంటర్నేషనల్ క్రిమినల్ అండి. వీడిని దయచేసి ఎవరు కూడా వద్దు. గౌరవ శాసనసభ్యులు గారు ఇటువంటి వాళ్ళని పెట్టుకుంటే మీకు చెడ్డ పేరు వస్తుంది. ఒకసారి ఆలోచించండి. గతంలోనే మీరు లేనప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, మన్నించి అది కూడా ఒకసారి చూడండి. పిల్లల మీద పెట్టుకున్నారు. మరి దేవస్థానం శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం భూములు మీరు దేవస్థానాలుగా ఆల్రెడీ ఇప్పటికే ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు మెంబర్గా ఉన్నారు కాబట్టి ఇటువంటి కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి తక్షణమే నార్త్ రాజుపాలెంలో ఉన్నటువంటి దేవస్థానం భూములను పరీక్షించండి. తద్వారా దేవుడికి ఉన్నటువంటి ఆశలను దేవుడి మీద రాసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. మరి ముఖ్యంగా మన జిల్లాలోనే దేవాలయ శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇది చేస్తారని మనం చేసుకుంటూ, అదేవిధంగా ఈ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఈ యొక్క సబ్ రిజిస్ట్రార్ మీద అయితేనేమి, అదేవిధంగా సంబంధిత అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. మరి మీరైతే ఒకటి గమనించాలి, 137 మందిని వాళ్ళకి సవరించాలా, లేకపోతే మీరు విత్డ్రా చేసుకొని మరి మీ డబ్బులు మీరు వెనక్కి తీసుకుంటారా ఆలోచించుకొని దీని మీద ఇది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎల్లుండి కూడా దీన్ని కూడా జిల్లాలో కూడా ప్రెస్ మీద పెడతాం. జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం, ఎస్పీ గారిని కలుస్తాం. 137 మందికి న్యాయం చేస్తారా, లేకపోతే ఇంకో పక్క మా శాసనసభ్యుల గారికి న్యాయం చేస్తారా? ఎవరికైనా న్యాయం చేయాలి. 28 సెంట్లు ఉంది కాబట్టి అటు 137 మందికి పంచలేరు, ఇటు మేడం గారు తీసుకోలేరు కాబట్టి ఎవరైనా ఒకరే దీనికి సంబంధించి ఇది కాబట్టి ఈ రెండు చేసి మరి తప్పిదం చేసినటువంటి యోగానంద రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని మరి ఒకసారి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఈ కారు ఒక ఎస్సీకి అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఒక ఎస్సీకి ఇచ్చినటువంటి కారు. ఈ కారు ఆ రోజు అతని మీద బెజవాడ వంశీధర్ రెడ్డి అని ఆయన తీసుకొని ఇది ఎల్లో బోర్డు ఉండేటువంటి పరిస్థితులు ఉండాల్సింది తీసుకొచ్చి వైట్ బోర్డు వేసుకొని, అదేమంటే నేను నిద్రలేసి ఎంపీ గారు ఎమ్మెల్యేతో తిరుగుతాను, కావాలంటే చూడండి వాళ్ళ కారు పక్కనే నా కారు ఉందని భయపెడుతున్నారు ఆఫీసర్లు. ఒకసారి చూడండి, కారు పక్కనే నా కారు ఉంది అందుకని భయపెడుతున్నారు. దానివల్ల నేను ఇటీవల కూడా లెటర్ రాశా డిటిసి గారికి, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి రాశా, ఆర్టీఓ గారికి రాశా. ఆ యొక్క రాసినటువంటి నాకు రిప్లై కూడా వచ్చింది. త్వరలో కూడా తీసుకోండి, దీని మీద ఏదో నిర్ణయం తీసుకొని ఎవరైతే దీనికి అసలైనటువంటి లబ్ధిదారుడు అతనికన్నా హ్యాండ్ ఓవర్ చేయండి, లేదంటే దీంట్లో ఎల్లో బోర్డు పెట్టించండి దయచేసి. నిన్న మొన్న కూడా మళ్ళా నేను పెట్టేది కూడా కనీసం నేను మహాకుంభమేళ పోక ముందు పెట్టినటువంటి ఈ ప్రెస్ మీట్ అమ్మా, ఇది చూడండి, మీ వెనకే తిరిగి మీకు కూడా అసహ్యంగా ఉంటుంది. నిన్నటి రోజు కూడా మళ్ళీ మన ఇంటికాడ ఇదే కారు ప్రత్యక్షం అవుతుందమ్మా. నిన్నటి రోజు ఇది మళ్ళీ చూడండి, బ్యానర్ ఇప్పేస్తున్నారు మన ఇల్లే, మళ్ళీ సేమ్ అదే నెంబర్ అమ్మా. ఒక పేదలకు ఇచ్చినటువంటి ఎస్సీకి ఇచ్చినటువంటి ఈ యొక్క కారుని వెనక బెజవాడని వేసుకొని తిరుగుతూ ఉంటే చాలా అసహ్యంగా ఉందమ్మా. మీకు అత్యంత సన్నిహితుడు కావాలంటే ఇటువంటి పనులు చేస్తున్న మీ వెనకున్నటువంటి వాళ్ళు చూడమ్మా ఎంత మీకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మీ మంచితనాన్ని చూడు ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చేసి ఈ నియోజకవర్గం కాకుండా అమ్మా ఇటువంటి ప్రెస్ మీట్ల ద్వారా జిల్లాలో రాష్ట్రంలో కూడా చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి ఇటువంటి యదవల్ని దగ్గర పెట్టుకోకుండా ఉండండి. ఇప్పటికే రెండు ఉన్నాయమ్మా, ఇంకా ఒక్కొక్కరి గురించి మీరు వచ్చిన తర్వాత చెప్తాన్నాను కాబట్టి ఈ రోజుకి ఇది మీ సొంతమైనటువంటి కాబట్టి నేను ఈ యొక్క లేట్గా చేయకుండా వెంట వెంటనే పెట్టడం అంటే తొందరగా చేసుకుంటే ఇది క్యాన్సిల్ చేసుకొని మీ డబ్బులు మీకు వసూలు చేయాలంటే డబ్బులు కూడా వాడి దగ్గరనే ఉంటాయి కాబట్టి తెప్పించుకోవడానికి అవకాశం ఉంటుందమ్మా. దానికని వెంట వెంటనే కూడా పెట్టాల్సి వచ్చింది. మరి రాబో రోజులు ఇంకా మరిన్ని విషయాలతో ముందుకు వస్తానని గౌరవ శాసనసభ్యుల గారికి గౌరవంగా వినిపించుకుంటూ సెలవు తీసుకుంటాం. స్టేట్ వ్యాప్తంగా రావాల్సిన న్యూస్ దయచేసి ఆలోచించండి. 137 మంది రిజిస్ట్రేషన్లు అన్నా మళ్ళా సవరణ చేయించుకోవాలి, లేకపోతే గౌరవ శాసనసభ్యులు గారు ఇదన్నా మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని మీకు రావాల్సిన డబ్బులన్నా చేతి తీసుకోవాలి. ఇది మీకు మంచి నేను ఒక సూచనల మేరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మేడం, ఒకసారి ఆలోచించండి. ఉండేది 28 సెంట్లు, 87/A ఉండేది 28 సెంట్లు. ఆ 28 సెంట్లని 137 మంది కూడా ప్రతి షెడ్యూల్లో ఈ విధంగా తొలి సర్వే నెంబరే 87/A, దాంట్లో 28 సెంట్లు ఉంది. సో ఇంతకన్నా ల్యాండ్ మాఫియా ఎక్కడా లేదు. ఒక 20 దొంగలు పట్టుకుంటే అంతర్రాష్ట్ర దొంగలు అంటారు, 20 బైకులు పట్టుకుంటేనే ఈ అమౌంట్ చూస్తే 2000 బైకులు పట్టుకున్నంత సొత్తు ఉంది ఇక్కడ. మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారికి కూడా సోమవారం కలుస్తున్నాం. దీని మీద వెంటనే ఇతను ఎక్కడ దొరికినా పట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇతను ఈ ఊర్లో కాదు, ఈ యొక్క రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వ్యక్తి కాదు, అంతర్రాష్ట్ర ముఠా కన్నా పెద్ద ఎత్తున ఉన్నటువంటి యోగానంద రెడ్డిని ఆమె ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. గతంలో ఇతని మీద కూడా 2 కేసులు ఉన్నాయి. మళ్ళీ ఈరోజు ఇంత ఘోరంగా ఈ యొక్క నియోజకవర్గంలో మంచి పేరు తీసుకొస్తున్నటువంటి శాసనసభ్యురాలు గారికి, అదే ఒక పార్లమెంటు సభ్యురాలు గారికి వాళ్ళేదో ఒక సైట్ కొనుక్కుంటే ఆ సైట్ను కూడా దుర్మార్గతరంగా ఈ విధంగా చేసి పరులకు అమ్మినటువంటి అదే ఆశ్రమం అలా తీసుకొచ్చి వీళ్ళకి అమ్మటం ఎంతవరకు సమంజసం సార్ మనం చేసుకుంటూ ఇదే విధంగా నేను సబ్ రిజిస్ట్రార్కి కూడా చెప్తా ఉండా. సబ్ రిజిస్ట్రార్ గారికి తెలుసు స్వభావంలో ఏంటంటే ఏది కనీసం కంప్యూటర్లో తెలుస్తుంది. ఈ సర్వే నెంబర్లో 87/Aలో విస్తీర్ణం ఎంత ఉంది, 28 సెంట్లు ఉంది. గతంలో 28 సెంట్లు నేనే 137 మందికి మనం రిజిస్ట్రేషన్ చేస్తున్నామే, మళ్ళీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, కళ్ళు మూసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నావా సబ్ రిజిస్ట్రార్ గారు? ఈరోజు ఈ గ్రామంలో జరిగిందే కాదు, ఈ నియోజకవర్గం ఇటువంటి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రోజు నేను రాజుపాలెం నుంచి ఈ యొక్క స్టార్ట్ చేస్తున్నా. అది కూడా ఏంటంటే మీ మంచి కోసం, మీ యొక్క ఇన్ఛార్జ్కే ఈ యొక్క రిజిస్ట్రేషన్ కాకముందే మీకు అమిత దగ్గరైన వ్యక్తికి కూడా నేను చెప్పానమ్మా, ఈ విధంగా దీంట్లో తప్పిదాలు ఉన్నాయి, దీన్ని కొనద్దని కూడా చెప్పాను. మరి వాళ్ళు ఏం మీదే వాళ్ళ దగ్గర ఏం మూటలు తీసుకున్నారో, ఏం పైసలు తీసుకొని మరి మీకైతే చెప్పలేదేమైతే నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చా. దీనిలో తప్పు దొలతా ఉంది. ఆల్రెడీ ఈ సర్వే నెంబర్లో ఉంటే 28 సెంట్లు ఆల్రెడీ లేఅవుట్ కిందకి వెళ్ళిపోయింది. మళ్ళీ మీకు అమ్మ చూపినాడు. ఇప్పుడు ఆ 137 మంది అన్నా బలి కావాలి, లేదన్నా మీరన్నా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుని మంచి పేరు తీసుకొచ్చుకోవాలంటే ఇది క్యాన్సిల్ చేసుకొని ఎవరైతే మీకు రిజిస్టర్ చేశారో వారిని వచ్చేసి మరి ఈ యొక్క కోర్టులో అప్పచెప్పాలి. దాని మీద సంబంధిత కేసు నమోదు చేసి మీకు రావాల్సిన డబ్బులు కూడా తీసుకోవాలని. మరి ఇప్పటికే నార్త్ రాజుపాలెం మరి మాఫీ కబంధాస్తాలు ఇచ్చుకోపోయిందమ్మా. మీరు ఊర్లో లేరు కాబట్టి చెప్తున్నా, అంటే మీరు వచ్చినప్పుడు చెప్తా ఉంటా. ఆల్రెడీ చామండి లైవ్ అనుకుంటా చూస్తూ ఉంటారేమో, నాకైతే తెలియదు. కానీ నార్త్ రాజుపాలెం మాఫియా కబంధాస్తాలు చిక్కుంది. సెంటర్కు పోతే లిక్కర్ మాఫియా, ఊర్లో పోతే ప్యాకాట మాఫియా, రోడ్డు మీదకి వస్తే ల్యాండ్ మాఫియా. ఇప్పుడు మీకే అమ్మినారు. ఇంకొద్దిగా పైకి పోతే వేల ట్రిప్పులు తోలున్నారు గ్రావెల్ మాఫియా. ఇటు తిరిగి బుచ్చిరోడ్డుకి వెళ్తే ఇసుక మాఫియా. మాఫియాతో ఈ యొక్క రాజుపాలెం ఉక్కిరి ఉక్కిరి అవుతుంది తల్లి. ఒక్కసారి పరిశీలించండి. మీకు చాలా దగ్గర ఉన్నటువంటి నార్త్ రాజుపాలెం సెంటరు. ఎప్పుడు రాజుపాలెం అంటే మంచి మీరు అభిమానంగా ఉంటారు కాబట్టి మీ అభిమానం చూరగోరుతూ మీకు మంచి చేయాలని, మీరు మంచి ఈ విధంగా చేస్తే ఈ యొక్క గ్రామం బాగుపడుతుంది, తద్వారా మీకు కూడా చెడ్డ పేరు రాకుండా పోతుందని నేను మనవి చేసుకుంటా ఉండా గౌరవ శాసనసభ్యుల గారికి. మరి ఇదే కాదు, మరి ఈ యొక్క నియోజకవర్గం మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయింది. నియోజకవర్గంలో సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇన్ఛార్జీలు అంటారు, నియోజకవర్గం సంబంధం లేని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రజలు అల్లడిల్లిపోతున్నారు, చెప్పుకోలేక ఎవరు ఎవరు గుసగుసలాడుకుంటూ ఏమేమో చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. చాలా ఎలక్షన్ అది జరిగి 9 నెలలే అయింది, ఇంకా చాలా 4 సంవత్సరాల పైబడి మీకు అవకాశం ఉంది. ఉన్నటువంటి వ్యక్తులు ఏమేమి చేస్తున్నారో ఒకసారి చూడండి. శాసనసభ్యురాలు గారికి, గౌరవ ఎంపీ గారికి సంబంధించిన కంపెనీకి అమ్మేశాడండి మళ్ళీ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రావాల్సిన సంచలనం. ఈరోజు 28 సెంట్లు దీంట్లో కనబరిచి 137 మందికి అమ్మినారు. ఇదే 27 సెంట్లు గౌరవ శాసనసభ్యురాలు, గౌరవ పార్లమెంటు సభ్యురాలకి మొన్న 3 రోజుల క్రితం అమ్మడం జరిగింది. దీంట్లో కూడా కరెక్ట్గా ఆ 28 సెంట్ల సర్వే నెంబరు చూడండి. ఆ సర్వే నెంబరు మళ్ళా ఆ 28 సెంట్లే మళ్ళీ వీళ్ళకి అమ్మ చూపాడు. 1,59,00,000 అమ్మాయండి. ఏదైతే పేద ప్రజలు కొనుక్కున్నాడు 137కి అదే సర్వే నెంబరు, దీనికి అదే సర్వే ఉండేది 28 సెంట్లు. ఆ 28 సెంట్లు కూడా ఎక్కడ కొన్నాడు ఆయన? శోభం 1981లో ఇది వచ్చేసి కొండా శేషిరెడ్డి గారి దగ్గర 1981లో 28 సెంట్లు కొన్నాడు. ఈ 28 సెంట్లు తీసుకెళ్ళి అన్నమయ్య లేఅవుట్లు వేసేసి 137 మందికి ఈ విధంగా షెడ్యూల్లో ఈ సేమ్ నెంబరు మెన్షన్ చేశాడు. మళ్ళా అది సరిపోక ఆయనకి 3 రోజుల క్రితం సాక్షాత్తు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మరి పార్లమెంటు సభ్యులైనటువంటి వాళ్ళు ఏదో పాపం వాళ్ళ కంపెనీ పేరుని ఏదో ఆఫీస్ కట్టుకోవాలని ఏదో ప్రయత్నించినట్టున్నారు, నాకే తెలీదు. ఇప్పటికీ దీంట్లో ఈ లేఅవుట్ కింద దరిదాపు 137 ఈ షెడ్యూల్ ఇది లేఅవుట్ కింద 137 ప్లాట్లు వేస్తున్నారు. ఈ లేఅవుట్ కింద 137 ప్లాట్లు వేసి అమ్మకం చేయడం జరిగింది. దరిదాపు కూడా అది ఒక 24-25 కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. మరి దీని మీద ఆదాయ పన్ను వాళ్ళకైతేనేమి, అదేవిధంగా జిఎస్టీ వాళ్ళకి కూడా కాగితాలు పెడుతున్నాం. ఏంటంటే గవర్నమెంట్కి రావాల్సినటువంటి దాదాపు కోట్ల రూపాయలు ఇక్కడ దుర్వినియోగం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క లేఅవుట్కి సంబంధించి సమగ్రమైన నివేదిక కూడా ఇవ్వాలని ఇటీవల కాలమే మన సూర్యతేజ ఐఏఎస్ గారు కూడా ఒక ఇవ్వడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే నుడా వీసీ గారు, ఇప్పుడు నుడా చైర్మన్ గారు కూడా చెప్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు, ఈ యొక్క లేఅవుట్ మీద సమగ్ర విచారణ జరపండి, వాస్తవాలు వెలుగులో తీసుకురండి. మరి ముఖ్యంగా ఈ లేఅవుట్కి సంబంధించి సర్వే నెంబర్ 87A 28 సెంట్లు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రావాల్సిన న్యూస్ ఈరోజు. సర్వే నెంబర్ 87Aలో 28 సెంట్లు ఉంది. ఈ సర్వే నెంబర్ 87A 28 సెంట్లు ప్రతి షెడ్యూల్లో 137 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి షెడ్యూల్లో ఈ నెంబర్ ఉంటుంది. ఈ విధంగా వెనుక తండ్రి కొడుకుల సంతకాలు ఉంటుంది ప్రతి ఒక్క షెడ్యూల్. ఈ షెడ్యూల్ ఎక్కడిదంటే ఇది వచ్చేసి వీళ్ళు కొన్నోళ్ళు పంచాయతీలో అప్రూవల్ కోసం సమర్పించింది. పంచాయతీలో ఉంటుంది ఇది కావాలనుకుంటే, లేదనుకుంటే మన సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఉంటుంది. సబ్ రిజిస్టార్ ఆఫీస్లో డాక్యుమెంట్ ఈ విధంగా రెడీ అవుద్ది. ఈ విధంగా రెడీ అయితే ఈ లేఅవుట్ లాస్ట్కి వచ్చేసరికి షెడ్యూల్ వస్తుంది. ప్రతి షెడ్యూల్లో ఫస్ట్ సర్వే నెంబర్ 87లో 28 సెంట్లు. సో ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి సర్వే నెంబర్ 87/ఏలో 28 సెంట్లు ఈ యొక్క లేఅవుట్లో పెట్టి లేఅవుట్కు సంబంధించి 137 ప్లాట్లు వేసి వివిధ రకాలు ఉంటే మధ్య తరగతిలో ఉన్నటువంటి వాళ్ళైతేనే ఎవరైతే అందరూ కూడా వాళ్ళ కష్టార్జితం ఇచ్చేసి దీనికి సంబంధించి కొనుగోలు చేయడం జరిగింది. మాఫీ కబంధాస్తాలు ఇచ్చుకోపోయిందమ్మా. మీరు ఊర్లో లేరు కాబట్టి చెప్తున్నా, అంటే మీరు వచ్చినప్పుడు చెప్తా ఉంటా. ఆల్రెడీ చామండి లైవ్ అనుకుంటా చూస్తూ ఉంటారేమో, నాకే తెలియదు. కానీ నార్త్ రాజుపాలెం మాఫియా కబంధాస్తాలు చిక్కుంది. సెంటర్కు పోతే లిక్కర్ మాఫియా, ఊర్లో పోతే ప్యాకాట మాఫియా, రోడ్డు మీదకి వస్తే ల్యాండ్ మాఫియా. ఇప్పుడు మీకే అమ్మినారు. ఇంకొద్దిగా పైకి పోతే వేల ట్రిప్పులు తోలున్నారు గ్రావెల్ మాఫియా. ఇటు తిరిగి బుచ్చిరోడ్డుకి వెళ్తే ఇసుక మాఫియా. మాఫియాతో ఈ యొక్క రాజుపాలెం ఉక్కిరి ఉక్కిరి అవుతుంది తల్లి. ఒక్కసారి పరిశీలించండి. మీకు చాలా దగ్గర ఉన్నటువంటి నార్త్ రాజుపాలెం సెంటరు. ఎప్పుడు రాజుపాలెం అంటే మంచి మీరు అభిమానంగా ఉంటారు కాబట్టి మీ అభిమానం చూరగోరుతూ మీకు మంచి చేయాలని, మీరు మంచి ఈ విధంగా చేస్తే ఈ యొక్క గ్రామం బాగుపడుతుంది, తద్వారా మీకు కూడా చెడ్డ పేరు రాకుండా పోతుందని నేను మనవి చేసుకుంటా ఉండా గౌరవ శాసనసభ్యుల గారికి. మరి ఇదే కాదు, మరి ఈ యొక్క నియోజకవర్గం మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయింది. నియోజకవర్గంలో సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇన్ఛార్జీలు అంటారు, నియోజకవర్గం సంబంధం లేని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రజలు అల్లడిల్లిపోతున్నారు, చెప్పుకోలేక ఎవరు ఎవరు గుసగుసలాడుకుంటూ ఏమేమో చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. చాలా ఎలక్షన్ అది జరిగి 9 నెలలే అయింది, ఇంకా చాలా 4 సంవత్సరాల పైబడి మీకు అవకాశం ఉంది. ఉన్నటువంటి వ్యక్తులు ఏమేమి చేస్తున్నారో ఒకసారి చూడండి. గతంలో మీరు చెప్పినారు అవినీతి రహిత పరిపాలన కోవూరులో అందిస్తున్నారు. తట్ట మట్టి ఇక్కడ రావడానికి లేదన్నారు. మన నాలుగు గెస్ట్ హౌస్ పక్కనే కొన్ని వేల తట్లు ఉన్నాయి తల్లి. బజారు చూస్తే మాఫియా, ఎప్పుడు కావాలన్నా కానీ లిక్కర్ మాఫియా రాజుపాలెం సెంటర్లో తాండవిస్తుందమ్మా. లిక్కర్ కావాలన్నా బంగ్యా కావాలన్నా ఏది కావాలన్నా ఉంది తల్లి. అదేవిధంగా ఊర్లో పోతే ప్యాకాట్ ఉంది, రోడ్డు మీదకి వస్తే మరి ల్యాండ్ మాఫియా ఉంది, ఇటు పోతే ఇసుక మాఫియా. మొత్తం ఈ యొక్క గ్రామాన్ని అట్నే ఆవరించేసి మరి కబంధాస్తాల్లో చిక్కుపోయింది. దీనికి విముక్తి కల్పించండి. తద్వారా మిమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలందరూ కూడా న్యాయం చేయమని కోరుకుంటా ఉన్నా. ఏదేమైనా సరే ఈ దొంగను పట్టుకొని మీరు ఈ దొంగ ద్వారా జరిగినటువంటి అన్యాయం, ఈ దొంగ దరిదాపు 2000 బైకులు దొంగ అంత వ్యత్యాసం ఉంది. అంత డబ్బు మీ దగ్గర అయితే మీకు 137 ప్లాట్లు తీసుకున్నారు. ఈ యొక్క లేఅవుట్కు సంబంధించినటువంటి కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించాలి. అన్నమయ్య వ్యాలీలో కొనుక్కున్న ప్రతి ఒక్కరు కూడా షెడ్యూల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఒకసారి చూడండి. అదే సర్వే నెంబర్ కూడా ఈరోజు సేమ్ అదే సర్వే నెంబర్లో ఉన్నటువంటి విస్తీర్ణాన్ని మరి గౌరవ శాసనసభ్యులు గారు మరి పార్లమెంట్ సభ్యుల సమస్య VPR mining infrastructures private లిమిటెడ్కి అమ్మేశారు. వీళ్ళకి అమ్మేసినారు. నేనే కొనుక్కోవడం తప్పు కాదని చెప్పడంలే, వాళ్ళని కూడా అన్యాయం చేశాడు, వాళ్ళని కూడా వదల్లా. ఈ చీటింగ్ ఈ దేవస్థానం భూమినే కాదమ్మా, మిమ్మల్ని లాస్ట్కి మిమ్మల్ని కూడా వదలలేదు. ఇటువంటి వాళ్ళని వదలాలా? రాజుపాలెం ప్రజలు చెప్తుండా, కొడవల మండలం ప్రజలు చెప్తుండా, కోవూరు నియోజక ప్రజలు చెప్తుండా, ఈడు ఎక్కడ దొరికినా పోలీసులు పట్టించేసేయండి, తక్షణమే వీడి మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇంత మంచి ఘోరం, ఇంత ఘోరము 137 ప్లాట్లకి మళ్ళీ వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసి ఆయన తండ్రి మళ్ళా సాక్షాత్తు ఎమ్మెల్యే గారికి మరి ఎంపీ గారికి సంబంధించిన వాళ్ళు కొనుక్కునేది ఆస్తి కొనుక్కునేది ఆఫీస్ కట్టే దీన్ని కూడా దుర్మార్గంగా చేసేసి ఇవన్నీ కార్యక్రమాలు శ్రీకారం చుట్టాడు. దీంట్లో కూడా ఈ ఆస్తి షెడ్లో కూడా చూడండి, 87 వారి ఏలో 28 సెంట్లు. ఎంత తెలివిగా ఉన్నాడంటే తండ్రి గారి చేత.